Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను. సో మా వారైతే రెడీ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే బోండాలు వేస్తున్నాను అనమాట. అంటే బోండాలంటే నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా, సో మిగిలిన అన్నంతో ఇవాళ బోండాలు వేస్తున్నాను. అస్సలు నూనె పీల్చకుండా చాలా బాగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి ఇంకా చెప్పాలంటే బోండాలు. సో బోండాలకైతే చట్నీ చేస్తున్నాను, పల్లీ చట్నీ. సో పల్లీలు అయితే ఫ్రై చేసేసి మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకొని కొంచెం తాలింపు అయితే పెట్టేశాను చట్నీకి. సో ఇంక ఇప్పుడు ఏంటంటే వెళ్ళేసి మిక్సీ చట్నీ అయితే వేసుకొని వస్తాను. ఆ తర్వాత మీకు bonda ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, నా రెసిపీస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. సో ఇక మీదటి నుంచి డైలీ చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అక్క మీకు వ్యూస్ ఇంకా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు, మాకు చాలా బాధేస్తుంది అక్క, ఒకసారి మీరు చెప్తూ ఉండండి మధ్య మధ్యలో సబ్స్క్రైబ్ చేసుకోమని, అంటే కొంతమంది చూసి వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి అంటున్నారు. నిజమే, అడగందే అమ్మైనా పెట్టదు. అందుకనే ఇంక నుంచి నేను కూడా అడుగుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. కానీ నా కోసం కొంతమంది అలా ఫీల్ అవుతుంటే నాకు కొంచెం ఆనందంగా ఉందన్నమాట. అంటే నా గురించి మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి. సో అందుకే అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి, మిక్సీలో కానీ చాపర్లో కానీ అన్నం అయితే వేసుకోండి. ఒక కప్పుడు అన్నం అనమాట. నైట్ అన్నం మిగిలిపోయింది. సో ఇంకా అన్నంతో బోండాలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా అన్నం అయితే మిక్సీ చేసుకున్నాను. ఇంకా అందులో వాటర్ ఏం వేయొద్దు. నాకైతే కొంచెం దోశ పిండి మిగిలింది, ఒక కప్పు దోశ పిండి ఉందంతే. ఒక కప్పు అన్నం ఒక కప్పు దోశ పిండి అనుకోండి, ఇడ్లీ పిండి అయినా పర్వాలేదు. ఒకవేళ దోశ పిండి ఇడ్లీ పిండి లేదనుకోండి, పెరుగు ఉంటుంది కదా, సో ఒక ఒక కప్పు పెరుగు అయితే తీసుకోండి. సో వేసుకొని ఇదిగోండి ఇంకో కప్పు మైదా అయితే తీసుకున్నాను. అయితే పిండి మరీ లూజ్గా కలుపుకోకండి, నూనె పీల్చేస్తుంది. ఎందుకంటే ఇది అన్నంతో వేస్తున్నాం కదా. సో అన్నం అన్నంతో వేసే bonda ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం వాటర్ కనుక ఎక్కువైందనుకోండి బాగా క్రిస్పీగా అయిపోయి నూనె ఎక్కువ పీల్చేస్తుంది, అప్పుడు తినలేమన్నమాట. అందుకని చెప్పి వాటర్ మాత్రం కొంచెం చూసి వేసుకోండి. దోశ పిండి అయినా పర్లేదు, ఇడ్లీ పిండి అయినా పర్లేదు, ఉంటే వేసుకోండి, లేదంటే పెరిగేసుకోండి, ఏం కాదు. సో ఇదిగోండి కొంచెం వంట సోడా ఉప్పు వేసుకొని ఇలా కలుపుకున్నానండి పిండి. ఇలా అయితే నూనె ఏం పీల్చదనమాట, కరకరలాడుతూ భలే వస్తాయి బోండాలు అయితే. అంటే ఎక్కువగా మజ్జిగన్నమే తినేస్తాము నైట్, ఒకవేళ అన్నం మిగిలితే మజ్జిగన్నం తింటాను. లేదు అంటే మాత్రం ఇలా bonda వేస్తానమాట. అప్పుడప్పుడు ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది. మధ్యాహ్నం అన్నం మిగిలిందనుకోండి, ఈవినింగ్ టైంలో బోండాలు స్నాక్లా కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇంక ఇవాళ ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళు ఏంటంటే ఇంకా హాలిడే పెట్టారు, సాటర్డే కదా. సో వాళ్ళకి హాఫ్ డే అనమాట.
ఇంక అందుకే ఆహ్, అమ్మ మేము ఇవాళ వెళ్ళమని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకలా ఉంచాను నేనే. సరే పోనీలే అని చెప్పి. ఇంక మా వారికైతే బాక్స్ కట్టేసాను. తనకేంటంటే ఇన్‌స్టంట్ మిక్స్‌లున్నాయి గదండీ! సో, కొత్తిమీర మిక్స్ అయితే మా వారికి బాక్స్ కట్టేసాను. ఆహ్, ఇంకా ఇక్కడొచ్చేసి బోండాలైతే వేస్తున్నాననమాట. సో, ముందైతే తనకేసి పంపించేద్దాం అని చెప్పేసి ఒక వాయయితే ఫస్ట్ తనకేసేస్తున్నాను. ఇదిగోండి బోండాలు చూసారు గదా! బాగా అంటే వంట సోడా వేసాం గదా! గుల్లగా అవుతాయి. అలా అని మరీ నూనె ఏం పీల్చవండి మనం గనక పిండి గట్టిగా కలుపుకుంటే. ఇదిగోండి ఇలాగా బావుంటాయండి. భలే కరకరలాడుతూ ఉంటాయన్నమాట. కారం కనుక ఉంటే భలే ఉంటది ఎర్ర కారము. కాకపోతే ఇంకెందుకులే అని చెప్పి కారం చేయలేదు. ఓన్లీ పల్లీ చట్నీయే చేశాను. నాకెందుకో ఇవాళ చాలా బద్ధకంగా ఉంది. ఇంక అందుకే. సో, మా వారికైతే పెట్టి పంపించేసానండి. ఇంక ఇదొచ్చేసి నాకు పిల్లల కోసం అనమాట ఈ బొండాలు. చూడండి ఎంత ఎర్రగా, ఎంత కలర్‌ఫుల్‌గా కరకరలాడుతూ ఉన్నాయో. ఇంకా లోపలేమో సాఫ్ట్‌గా ఉన్నాయి. అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకున్నాం కదా! చాలా బావుంటదనమాట. ఇదిగోండి ఇంకా ఇదే అన్నమాట మాకు ఉదయం బ్రేక్‌ఫాస్ట్ అయితే. ఇంకా మీకు ఇవాళైతే మంచిది ఇంకొక రెసిపీ కూడా చూపించానండి, మిల్క్ షేకు. ఇంకా సమ్మర్ కదా! సో, ఆ రకరకాల మిల్క్ షేక్స్, ఆ తర్వాత జ్యూసులు చేసుకొని తాగుతూ ఉంటాం కదా! ఇవాళ మీకు chocolate milkshake చేశాను. అసలు ఎంత బాగుందో. ఇవాళంతా ఇంక ఫుల్‌గా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా! ఇంక వేరే పని ఏం పెట్టుకోలేదండి. ఆహ్, ముందు రోజు ఇంట్లో చేసుకునే పని అయితే చేసేసాను. ఆ తర్వాత టీవీ పెట్టుకొని ఎంచక్కా పిల్లలతో సినిమా చూస్తూ అలా ఎంజాయ్ చేశాననమాట. అయితే ఆహ్, ఇదిగోండి ఇదొచ్చేసి మెంతాకు. మీకు చూపించాను కదా ఇదివరకు నేను నాటానని చెప్పి, అదే విత్తనాలు వేసానని. టెన్ డేస్కే చాలా బాగా వచ్చేసిందండి. ఇంకొక నాలుగైదు రోజులైనా సరే ఇంకా పొడవైపోతాయి ఆహ్, అవి. అయితే పొడవైపోతే చేదొచ్చేస్తుంది ఆకు. అందుకని చెప్పి కట్ చేసేస్తున్నాను. ఎలాగో సాటర్డే కదా, నైట్కి మెంతి ఆహ్, మెంతి కూర కాజుతో చేస్తాననమాట. జీడిపప్పుతో ఆహ్, మె మెంతాకేసి చేస్తే భలే ఉంటదండి. కాకపోతే చేయలేదు నేను యాక్చువల్‌గా, చెప్పాను కదా! ఈరోజు ఎందుకో నాకు చాలా బద్ధకంగా అనిపించింది. సాటర్డే కదా, నైట్కి చపాతీ చేసుకుందాంలే అనుకోని మీకు చూపిద్దాం అనుకున్నాను. మీకు చూపిద్దామని ఫస్ట్ కట్ చేసేసాను. కట్ చేసేసి నైట్కి కర్రీ చేద్దాం, మీకు మీకు షేర్ చేద్దాం వీడియో అనుకున్నాను. కానీ ఇంక నైట్కి అయితే ఏం చేయలేదండి. ఆహ్, ఏం చేశానంటే ఇంకా మా నైట్కి పొంగల్ ఉంటది కదా! కట్టు పొంగల్ చేసుకొని తినేసాం అనమాట. చపాతీ చేయలేదు. సో, చెప్పాను కదా మీకు chocolate milkshake చేశానని. సో, అదే హెవీ అయిపోయింది. సో, ఇంక నైట్కి ఏం తింటాంలే లైట్గా ఏదైనా తినేద్దాం అని చెప్పి పెసరపప్పు పొంగలైతే చేసుకున్నాము. కానీ ఆహ్, కట్ చేయడం మాత్రం ఉదయాన్నే కట్ చేశాను. అసలండి ఇరవై కట్టల దాకా వచ్చాయండి. ఎంత ఆనందంగా ఉందో. పది రోజులకే వచ్చేసాయి. ఇంకా అటువైపు వేసాను కదా పాలకూర, అవి మాత్రం ఎదుగుతున్నాయి కానీ వంగిపోయాయి. ఆహ్, ఇంకొంచెం పెద్ద టబ్‌లో ఆహ్, వెయ్యాలనుకుంటా. మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళన్నారు, అక్క దగ్గర దగ్గరగా వేస్తే ఒక మొక్కకి ఇంకో మొక్కకి సపోర్ట్ తీసుకొని అప్పుడు బాగా ఎదుగుతాయి అని చెప్పేసి అన్నారు. కానీ వీడియోస్‌లోనండి ఆహ్, అంటే అవి బాగా ఎదుగుతాయి కదా! లావుగా వస్తది. దాన్ని ఆహ్, కా కాడ మరి దగ్గర దగ్గరగా వేయకూడదు అని చెప్పారు. అందుకే నేను కొంచెం దూర దూరంగా వేశాను. కానీ మెంతాకు మాత్రం చాలా దగ్గర దగ్గరగా అలా వేశాననమాట. చూసారు కదా! ఒక బొకేలాగా వచ్చింది. సో, ఈసారి ఆహ్, టబ్స్ కొన్నాను. సో, ఆ టబ్స్‌లో ఈసారి మళ్ళీ కొంచెం దూర దూరంగా కాకుండా కొంచెం దగ్గర దగ్గరగా వేద్దాంలే. ప్రస్తుతానికి ఇవి రాని అని చెప్పేసి ఇంక అలా వదిలేసాననమాట. సో, చూసారా బుట్టెడొచ్చిందనమాట ఆకు. నాకు టూ టైమ్స్‌కి సరిపోతది. ఇదిగోండి దాదాపు ఇరవై కట్టల దాకా వచ్చాయండి. బయట మనకు అమ్ముతారు కదా! చిన్ని చిన్ని కట్టలు. అది నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందో ఇంత ఆకు ఒకేసారి కట్ చేసినప్పుడు. అంతే కదా! మన చేతులతో పెంచుకుంటే ఏమైనా అదొక ఆనందం. మళ్ళీ వేస్తాను. చెప్పాను కదా! వన్ వీక్‌కి, టెన్ డేస్‌కి చక్కగా వచ్చేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ రోజులు ఏం పట్టదు. ఏం లేదు విత్తనాలు, విత్తనాలంటే అదేనండి మెంతులు. మెంతులు నైట్ నానబెట్టేసి ఉదయము ఆహ్, వేసే వేసేయడమే మట్టిలో. వేసేసి దాని మీద లైట్‌గా కొంచెం పొడి మట్టి గనుక జల్లేసి వాటర్ చిలకరించేసామంటే చాలు. ఆ రోజు కొంచెం వాటర్ ఆహ్, జల్లుతూ ఉంటే ఎంచక్కా ఇదిగోండి వన్ వీక్ టెన్ డేస్ కల్లా ఇంత బాగా వచ్చిందనమాట. సో, అదైతే నేను ఈ ఇంకొక వ్లాగ్‌లో చూపిస్తానులెండి మీకు. జీడిపప్పు వేసి చేస్తాను. అయితే ఇంక ఇక్కడేమో మీకు మిల్క్ షేక్ చేస్తానని చెప్పాను కదా! ముందే పాలు పెట్టేశాను. ఇవొచ్చేసి ఒక లీటర్ పాలనమాట. లీటర్ పాలని బాగా మరిగించుకోవాలి పాల వాసన లేకుండా. ఇదొచ్చేసి కోకో పౌడర్ అండి. Fifty grams cocoa powder packet ఉంటది కదా! సో, నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ మొత్తం తీసుకున్నాను. ఆహ్, కొంచెం ఇది chocolate milkshake కాబట్టి కోకో పౌడర్ కొంచెం ఎక్కువే పడతది. ఆ తర్వాత ఇక్కడొచ్చేసి కార్న్ ఫ్లోర్ అనమాట. ఇది కంపల్సరీ వేస్తేనే మనకి చాలా బావుంటుందండి. ఒకవేళ మీకు కార్న్ ఫ్లోర్ వేయడం <laughs> నచ్చదు అంటే మరి నేనేం చేయలేను. సో, మనకి బాగా చిక్కగా ఆ స్మూతీ లాగా బాగా రావాలి అంటే మాత్రం ఎక్కువ వేయట్లేదు నేను. జస్ట్ వన్ అండ్ హాఫ్ స్పూనే వేసాను అంతే. ఎక్కువ క్వాంటిటీలో నేనైతే కోకో పౌడరే తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కోకో పౌడరు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను ఆహ్, కార్న్ ఫ్లోర్ అనమాట. కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి మొత్తం అంతా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసేసుకోవడమే. చూసారా? అసలెంత బావుందోనండి. దీన్ని అయితేనండి ఇప్పుడు నేను మీకు చూపించే ప్రాసెస్ ఏంటంటే, మీరు కావాలి అనుకుంటే హాట్ చాక్లేట్ లాగా కూడా తాగొచ్చు. ఇప్పుడు దీన్ని పాలల్లో వేసేసి పంచదార మిక్స్ చేసుకొని వేడి వేడిగా హాట్ చాక్లేట్ లాగా తాగొచ్చు. లేదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కార్న్ ఫ్లోర్ కలుపుకుంటే చిక్కగా ఇంకా క్రీమ్‌లాగా అయిపోద్ది. అప్పుడు దాన్ని మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని అందులో ఫ్రూట్స్ అంటే స్ట్రాబెర్రీసు ఇప్పుడు వస్తున్నాయి కదా! బాగా స్ట్రాబెర్రీసు, తర్వాత గ్రేప్సు అట్లాగా ఏవైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఐస్ క్రీమ్‌లాగా అవుతదనమాట. కస్టర్డ్, చాక్లేట్ కస్టర్డ్ లాగా అలా కూడా తినొచ్చు. చాలా బావుంటది. స్ట్రాబెర్రీ చాక్లేట్ కాంబినేషన్ చాలా బావుంటదనమాట. లేదు మాకు అలా కూడా కాదు అనుకుంటే ఇదిగోండి ఇలా కొంచెం పల్చగా చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మామూలుగానే మనం జ్యూస్ లాగా స్మూతీ లాగా తాగేయొచ్చు. చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఎక్కువ వేసుకున్నాం కదా కోకో పౌడరు, అందులో మీరు తినే స్వీట్కి బట్టి పంచదార వేసుకోండి. నేనైతే ఒక కప్పు పంచదార వేసుకున్నాను. సో చాక్లెట్ కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి దానికి సరిపడా పంచదార అయితే వేసుకోండి. సో దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత మీకు చూపిస్తానులేండి. దాంట్లో ఇంకా కొన్ని ఒక రెండు ఇంగ్రీడియంట్స్ వేయాలి అంతే. అప్పుడు వేసి మీకు చూపిస్తాను తాగేటప్పుడు అబ్బా ఎంత బాగుందో. సో ఇంక పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అలా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, అందుకని చెప్పేసి ఇంకా అలా చేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చెప్పాను కదా ఎక్కువ శ్రమ పడాలనుకోలేదు ఇవాళ. ఇదండి, ఇది వచ్చేసి వెజ్ దమ్ మిక్స్ ఉంది కదా, అంటే ఆ దమ్ బిర్యానీ మిక్స్. సో అది ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇవి వచ్చేసి నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ అనమాట. డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుంటాను కదా గ్రీన్ పీస్ని, ఉడికించేసి దాంట్లో కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి ఉడికించేసి డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఎంచక్కా గ్రీన్ పీస్ వాడుకోవచ్చు మనం. సో ఒక కప్పు గ్రీన్ పీస్ వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఒక టూ కప్స్ రైస్ అనమాట, చిన్న కప్స్ తోటి. సో ఇంతేనమాట, ఫాస్ట్గా అయిపోద్ది. దీంతో మనం రైస్ ఉడికించి కలుపుకుంటే దమ్ బిర్యానీ అయిపోద్ది. లేదు ఇలా రైస్ వేసేసి మిక్స్ చేసి అందులో వాటర్ వేసుకుంటే పులావ్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు నేను ఏంటంటే కుక్కర్లో పులావ్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇలా కూర్చొని సినిమా పెట్టుకొని చూద్దాం అని చెప్పి పిల్లలు అయితే ఇప్పుడు దాకా వాళ్ళకి నచ్చినవి ఏదో కార్టూన్స్ చూస్తూ ఉన్నారు. సో సినిమా పెట్టుకొని ఏదైనా పాత మూవీ చూ చూద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఇదిగోండి ఇది చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే ఎందుకో ఒక్కొక్కసారి బద్ధకంగా ఉన్నప్పుడు ఇలాంటివి ఇన్స్టెంట్ మిక్స్లు బాగా పనిచేస్తాయండి. ప్రతిరోజు హుషారుగా ఉండం కదా, సో అప్పుడప్పుడు ఖచ్చితంగా బద్ధకం వస్తుంది. ఇంక ఇక్కడైతే టూ విజిల్స్ చాలు, ఎక్కువ అవసరం లేదు. టూ విజిల్స్కి మనకి ఇక్కడ చక్కగా పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి పెట్టుకోండి, అప్పుడప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుంది. మా వారికేమో కొత్తిమీర మిక్స్ చేసి ఇచ్చేసాను, కాకపోతే ఇంక అప్పుడు వీడియో తీయలేదు. మేమేమో దమ్ మిక్స్ చేసుకున్నాం అనమాట. వెజ్ దమ్ మిక్స్ తోటి ఇలా పులావ్ లాగా చేసేసుకున్నాం. సో ఇంకా పిల్లలైతే వెయిటింగ్, వాళ్ళైతే ఇంక తీసుకొని వెళ్తూ ఉన్నారు. అలాగా ఈరోజు సాటర్డే అంతా కూడా బద్ధకంగా మా పిల్లలతోటి అలా అయ్యింది. సినిమా వచ్చేసి ఇవాళ రుద్రవీణ మూవీ ఉంటుంది కదా, పాత సినిమా, అదైతే వేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఈ పాత సినిమాలు. కొత్త సినిమాలు చూస్తాను. మా వారు ఏదైనా కొత్త సినిమా వచ్చింది నెట్ఫ్లిక్స్లో అట్లాగా అమెజాన్ ప్రైమ్లో అట్లాగా వస్తే చూస్తాను తప్ప నా నా అంతటి నేను పెద్దగా ఏమి కొత్త సినిమాలు అయితే చూడను. అసలు ఏం సినిమాలు వస్తున్నాయో ఏం సినిమాలు పోతున్నాయో కూడా నాకు పెద్దగా తెలీదు. అంటే మా వారికి పిల్లలకి తెలిసినంత కూడా నాకు తెలీదు కొత్త సినిమాలు అయితే మాత్రం. కానీ ఏదైనా పెట్టి సినిమా బాగుంది చూడు అంటే చూస్తాను అంతే.
ఆహ్, ఇంక నేను చూడాలి అనుకుంటే మాత్రం నా మనసు బాలేదు. ఒకవేళ పాటలు వినాలన్నా, లేదా మూవీస్ చూడాలన్నా సరే పాతవే ఎక్కువ ఇష్టం నాకైతే మాత్రం. ఇంకిక్కడేంటంటే 'రుద్రవీణ' మూవీ పెట్టుకొని చూస్తా ఉన్నాననమాట. అలాగా కొంసేపు అన్నం తినేసి తర్వాత కొంసేపు పడుకొని అలా చూస్తా ఉన్నాను. చాలా బావుంటదండి. కానీ నాకు తెలిసిందేంటి అంటే ఈ మూవీ అప్పట్లో ఫ్లాప్ అయిందంట. నాకు తెలీదు. మా వారన్నారు. అప్పుడు నేను చిన్న పిల్లని గదా! అయితే మా వారన్నారు ఫ్లాప్ అయింది ఈ మూవీ అప్పట్లో అని. నాకు బాధేసింది. కానీ ఈ సినిమా చాలా బావుంటదండి. నాకు చాలా ఇష్టం. సొసైటీ కోసం అలా ఆలోచించే వాళ్ళు ఎవరుంటారండి? అసలు అలాంటి వాళ్ళు ఉండాలి. నాకు కూడా అట్లాగా భేదాలు, ఆహ్, క్యాస్ట్ తక్కువ క్యాస్ట్, ఎక్కువ క్యాస్ట్, డబ్బున్నవాళ్ళు అట్లాంటివి నాకు నచ్చవండి. నేను కూడా ఎవరైనా ఒకటే. ఇంటి ముందుకొచ్చి బయట కొంతమంది బయటే ఉండిపోతారు. లోపలికి రారు పాపం. సో, నాకట్లాంటివి నచ్చవు. నేను ఇంట్లోకే పిలుస్తాను. ఆహ్, అంటే ఇప్పుడు బయట ఎవరైనా ఉంటారు గదా! కాయగూరలు అమ్మేవాళ్ళు, చేపలు అమ్మేవాళ్ళు, లేకపోతే బయట ఎవరైనా చెత్త క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళు అప్పుడప్పుడు మంచినీళ్ళ కోసం వస్తారు. అసలు ఇంక అలా ఉండిపోతారు బయటే. ఆహ్, లోపలికి రమ్మన్నా కూడా రారనమాట. ఒక ఇన్సిడెంట్ ఏంటంటే మా మరిది పెళ్ళప్పుడు ఆహ్, అందరొచ్చారు. తాంబూలం తీసుకొని ఎళ్తుంటే ఆహ్, రోడ్డు క్లీన్ చేస్తది కదా! సో, ఆవిడనమాట. ఆవిడొచ్చి తాంబూలం ఇంటి ఇంటి ముందుకొచ్చింది. సో, లోపలికి రామ్మా తాంబూలం తీసుకోమంటే పాపం ఆవిడ రావట్లేదు. నాకు తెలీదు. రామ్మా ఎందుకు బయటే నించున్నావు అంటే పక్కోళ్ళు ఎవరో చెప్తున్నారు ఆవిడ రోడ్లు క్లీన్ చేసే ఆవిడ రాదు. అయితే ఏంటి ఇంటి ముందుకొచ్చినప్పుడు తాంబూలానికి ఎవరైనా ఒకటే లోపలికొచ్చి తీసుకోమ్మా అని చెప్పి తాంబూలం ఇచ్చి ఆహ్, ఆవిడకి కొంచెం ఎక్స్‌ట్రా మనీ అను, ఫ్రూట్స్ అవి ఉంటే ఇచ్చాననమాట. నాకు అర్థం కానిదేంటంటే ఈ పక్కన వాళ్ళు కూడా అలాగే ఉన్నారండి. అంటే కొంతమంది వాళ్ళు రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు, మన ఇంట్లోకి పిలిచి ఇవ్వకూడదు తాంబూలం. లేకపోతే ఇంట్లోకి పిలిచి ఫుడ్ పెడితే తప్పు. ఇంక అట్లా అయిపోయింది సొసైటీ ఏంటో గాని. సో, ఇంకా అక్కడ ఆ సినిమాలో కూడా సేమ్ సీన్ అనమాట. ఆహ్, చిరంజీవి బయట ఏదో పాట పాడేసి ఆహ్, వస్తూ ఉంటే ఇంక వాళ్ళ నాన్నేమో నువ్వు ఎక్కడ పడితే అక్కడ పాటలు పాడడానికి అది పిచ్చి సంగీతం కాదు. సంగీతం అంటే ఎక్కడంటే అక్కడ పాడకూడదు అని చెప్పేసి. ఆ సినిమా బావుంటది. అంటే మన జ్ఞానం అనేది సొసైటీకి ఉపయోగపడాలి. అది సంగీతం కావచ్చు, చదువు కావచ్చు ఏదైనా అని చెప్పి బావుంటది. కానీ ఎందుకు ఫ్లాప్ అయిందో కొన్ని కొన్ని సార్లు మనం కూడా మంచి సినిమాల్ని ఫ్లాప్ చేస్తా <chuckles> ఉంటారు. ఏంటో. సో, అలా సినిమా చూస్తూ ఉన్నాము. మధ్యలో ఇంకా ఇందాక నేను chocolate milkshake అని చెప్పాను గదా! సో, అదేంటంటే ఆహ్, డీప్ ఫ్రీజర్‌లో పెట్టేసాను. అది కూల్ అవుతూ ఉంది. ఈ లోపల దానికోసం అయితే ఇక్కడ నేను విప్పింగ్ క్రీమ్‌ని విప్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఈ విప్పింగ్ క్రీమ్ విప్ చేసుకునే ఆ మిషన్ బీటరు పాడైపోయిందండి. అందుకని చెప్పేసి ఇంకా చాపర్‌లో చేసి చూద్దాం అని చెప్పేసి చేశాను. కానీ ఆహ్, అలా అవ్వలేదు. మామూలుగా మనం బీటర్‌తో చేస్తే వస్తది కదా! మనకి ఆహ్, విప్ క్రీమ్ తెలుసు కదా! మనకి క్రీమ్‌లాగా అవుతది. సో, అలా అయితే అవ్వలేదు. లిక్విడ్ లాగానే ఉంది. అయినా పర్వాలేదులే అని చెప్పేసి దాన్నైతే ఇంక నేను ఆహ్, ఇందాక చేసి పెట్టుకున్న మిల్క్ షేక్‌లో కలిపేసాననమాట. ఇదిగోండి. అయితే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. ఆహ్, నేను ఆ విప్పింగ్ క్రీమ్‌ని బీట్ చేసుకున్నాను కదా! ఆ తర్వాత అందులోనే ఇందాక చేసి పెట్టుకున్న ఈ చాక్లేట్ మిక్స్చర్ ఉంది కదా! రెండు మిక్స్ చేసేసాననమాట. అంతే ఇంక అందులో ఏం వేయలేదు. నా దగ్గర ఉంది కాబట్టి విప్పింగ్ క్రీమ్ వేశాను. ఒకవేళ మీకు దొరకకపోతే whipping cream normal fresh cream ఉంటది కదా! ఫ్రెష్ క్రీమ్ గూడా వేసుకోవచ్చు. లేదు అనుకున్నా పర్లేదండి. జస్ట్ వెనిలా ఎసెన్స్ ఉంటదా? వెనిలా ఎసెన్స్ ఒక ఫైవ్ డ్రాప్స్ ఏసుకుంటే చాలు. అయితే హ్మ్, మనం డీప్ ఫ్రీజర్‌లో పెట్టుకొని గట్ గట్టిగా అంటే ఐస్ గడ్డలాగా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మిక్సీలో గనక వేసుకుంటే మనకి స్మూతీలాగా తాగడానికి చాలా బావుంటది. దాంట్లో ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేయండి. లేకపోతే పర్వాలేదు. ఏ క్రీమ్ వేయకపోయినా పర్లేదు. చాలా బావుంటదనమాట. ఈ విప్పింగ్ క్రీమ్‌లోనే వెనిలా ఎసెన్స్ కూడా ఉంటది కాబట్టి ఇంక నేను సెపరేట్‌గా వెనిలా ఎసెన్స్ అయితే వేయలేదు. ఆహ్, ఓన్లీ పాలొక్కటే మీరు మరిగించేసి అందులో కోకో పౌడర్ ఏసుకొని కోకో పౌడరు, పంచదార తర్వాత అందులో హ్మ్, కార్న్ ఫ్లోర్ గనక వేసుకుంటే చాలు. చాలా బావుంటది అదే యాక్చువల్‌గా. ఉంది కాబట్టి వేశాను నా దగ్గర విప్పింగ్ క్రీము. అయితే పైన టాపింగ్స్ నా దగ్గర చాకో చిప్స్ ఏమీ లేవు. అందుకని ఓరియో బిస్కెట్ ఉంటే ఓరియో బిస్కెట్‌ని ఇలాగ కొంచెం క్రష్ చేసుకున్నాననమాట. అంటే తాగేటప్పుడు ఆ క్రంచీగా ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బావుంటది కదా! అందుకని చెప్పి. మీ దగ్గర ఉంటే చాకో చిప్స్ వేసుకోండి. లేదనుకోండి డైరీ మిల్క్ చాక్లేట్ ఉంటదా? డైరీ మిల్క్ చాక్లేట్‌ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చేసినట్లుగా అంటే క్రంచీగా తగలాలి అనుకుంటే ఓరియో బిస్కెట్‌ని ఆహ్, ఇలా క్రష్ చేసి పైన టాపింగ్‌లాగా వేసుకొని తాగండి. కానీ చాలా బావుందండి. నిజం చెప్తున్నాను. ఈ ఇంత అసలు యాక్చువల్‌గా నేనింత తాగలేననుకున్నాను. గ్లాస్‌లో జస్ట్ వీడియో కోసం వేశానండి అంత గ్లాసు. కానీ నిజం చెప్తున్నాను నేనైతే తాగేసాను తెలుసా? ఆహ్, అంత తాగలేను. ఆ ఫోటో థంబ్‌నెయిల్ ఫోటో తీసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేద్దాంలే అనుకున్నాను. కానీ నిజంగా చాలా అంటే చాలా బావుందనమాట. అసలెంత బావుందో. అసలు త- మొత్తం అంతా క్రీమీగా అసలెంత బావుందో నేనైతే మాటలతో చెప్పలేననమాట. ఇదిగోండి. చూస్తున్నారు గదా! పిల్లలకేమో ఈ కప్స్‌లో వేశాను. పిల్లలు గాజు సు- ఆహ్, గ్లాసెస్ పగలగొట్టేస్తారు గదా! అని వాళ్ళ కోసం ఇది తీసుకున్నాననమాట డీమార్ట్‌లో. తీసుకొని కూడా చాలా రోజులయిందిలెండి. అది హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక కప్పు. ఇంక వాళ్ళైతే ఫుల్ వెయిటింగు. నేను చేస్తుంటే వెనకాల నుంచి వచ్చి తొంగి తొంగి చూస్తున్నారు. అమ్మ ఎప్పుడవుతది? ఎప్పుడవుతది? అని చెప్పి. ఇంక హాలిడే పెట్టి ఇంట్లో ఉన్నారు గదా! ఇంట్లో ఉన్నారంటే ఇంక ఏదో ఒకటి ఇంక అలా మాట్లాడుతూ ఉంటారు. ఆ అమ్మ డ్రాయింగ్ ఏసుకున్నారు కొంసేపు. ఆ తర్వాత అమ్మ నాది బావుందా? అన్నయ్యది బావుందా? అని చెప్పి కొంసేపు గొడవ. ఆ తర్వాత ఇంక తాగేసి ఈవినింగ్ అయిపోయిందిలెండి. ఇంక తాగేసి వాళ్ళైతే బయటికెళ్లారు ఆడుకోవడానికి. ఇంకా ఆ తర్వాత ఇంక నాకు ఇంట్లో పనులుంటాయి గదా! మళ్ళీ మేడ మీద సామాన్లన్నీ తీసుకొచ్చి సర్దుకోవడము ఇంక అట్లా అయిపోయింది. కానీ ఎక్కువగా ఆహ్, ఇవాళంతా పెద్దగా పనైతే ఏం చేయలేదు. జస్ట్ డైలీ రొటీన్ తప్పనించి పెద్దగా అయితే ఇంకేం చేయలేదనమాట పనులన్నీ. ఇంక నైట్‌కి కూడా డిన్నర్ చాలా ఈజీగా, సింపుల్‌గా చేసేసాను. పొంగల్ చేశాను కాబట్టి. ఇంకా ఆ రెసిపీ అయితే మీతో ఏం షేర్ చేయలేదు. కానీ ఈ మిల్క్ షేక్ మాత్రం అండి అసలు ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్ కదా! పాలల్లో కోకో పౌడర్ కలపడమే. Cocoa powder, cornflour mix చేసుకోవడమే. దాన్ని ఫ్రీజర్‌లో పెట్టేస్తే గడ్డ కట్టేస్తది. దాన్ని మిక్సీ చేసుకొని మళ్ళీ ఇలాగ స్మూతీలాగా చేసుకొని తాగేయడమే అనమాట. సో, మీ దగ్గర ఉంటే క్రీమ్ వేయండి, లేకపోతే లేదు. అసలు నిజంగా అండి. మాటలతో చెప్పలేను నేనైతే మాత్రం. ఖచ్చితంగా, ఖచ్చితంగా ట్రై చేయండి ఈ చాక్లెట్ ఆహ్, మిల్క్ షేక్ మాత్రం. అంత బావుందనమాట. చూస్తున్నారు కదా! నా మొఖంలో స్మైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తాగారనమాట. మాకైతే లీటర్‌కి ఆరు గ్లాసెస్ వచ్చాయండి. ఆరు కప్స్ వచ్చాయన్నమాట. అందరం తాగాము. మళ్ళీ కూడా అన్ హ్మ్. డిన్నర్ అయిపోయాక కూడా మళ్ళీ కొంచెం కొంచెం తాగామనమాట. అంత బావుంది. సో, మీరు కూడా చేసుకోండి. సో, అదనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. చూసారు కదా! మళ్ళీ రేపటి వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను. బాయ్ అండి.